ముల్లోకాల ఆది అంతం చూడగలిగిన దైవం శివుడని చెప్తూ ఉంటారు. ఈ దైవం ముందు ఇతర శక్తులన్నీ విఫలమవుతాయి. అలాంటి దైవం పుట్టుక ఎలా జరిగిందో మీకు తెలుసా? అతని తల్లి ఎవరు? అతని తండ్రి ఎవరు? అతని గురువు ఎవరు? అతను ఎవరికి గురువుగా మారాడు? ఈరోజు మన వీడియోలో ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. దీనికోసం మనం శివపురాణానికి సంబంధించి అత్యంత ప్రాచుర్యంలో ఉన్న కథ గురించి చెప్పుకుందాం. శివపురాణం ప్రకారం శివుణ్ణి స్వయంభువుడు అంటారు. అంటే అర్థం అతని పుట్టుక స్వయంగా జరిగింది. అతనికి తల్లి తండ్రి లేరు. అలాగే శివుడికి మృత్యు భయం కూడా లేదు. అంటే మరణం లేనివాడు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి ప్రాచుర్యంలో ఉన్న కథ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. విష్ణువు నుదుటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడు పుట్టుక జరిగింది. అతని నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. విష్ణువు జననం గురించి శివపురాణంలో మరో కథ ఉంది. ఒకసారి శివుడు తన కాళ్లని మర్దన చేసుకుంటూ ఉన్నాడట. అలా మర్దన చేసుకుంటున్నప్పుడు ఆ మురికి నుంచి విష్ణువు జన్మించాడు. అదే నిజమైతే విష్ణు పురాణం శివపురాణం వేరువేరుగా ఉన్నట్టే శివుడి జననం గురించి కూడా మరో కథ ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మ విష్ణువు మధ్య ఒకరోజు చర్చ జరుగుతోంది. ఆ సమయంలో మండుతున్న ఒక అగ్నిగోళంలాగా మహాదేవుడు వాళ్ల మధ్యకొచ్చాడు. వాళ్లకి అలా ఎందుకొచ్చిందనే రహస్యం తెలియలేదు. అప్పుడే అకస్మాత్తుగా ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఎవరైతే ఈ స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కుంటారో వాళ్లే గొప్పవాళ్లుగా గుర్తింపు తెచ్చుకుంటారని చెప్పాడు. ఈ మాట వినగానే బ్రహ్మదేవుడు ఒక పక్షి రూపం తీసుకున్నాడు. ఆ స్తంభానికి దారి కనుక్కోవడానికి బయలుదేరాడు. మరోవైపు విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభానికి అంతు ఎక్కడుందో కనుక్కోవడానికి బయలుదేరాడు. చాలాసేపు వెతికాక కూడా వాళ్ళిద్దరికీ స్తంభానికి చివర ఎక్కడుందో దొరకలేదు. ఇద్దరూ ఓటమిని అంగీకరించి వెనక్కొచ్చేశారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలో వాళ్ళిద్దరికీ కనిపించాడు. దీంతో బ్రహ్మ విష్ణువులిద్దరూ శివుడే గొప్పవాడని నిర్ధారణకొచ్చారు. ఇంతకు మించిన శక్తి ఎవరి దగ్గర లేదు. ఈ స్తంభం కథ శివుని జన్మ గురించి కానీ శివుని అంతం గురించి కానీ తెలియజేయలేదు. అందుకే శివుణ్ణి స్వయంభూ అంటారు. శివుడికి అంతమే లేదని అంటారు. అమరుడని చెప్తారు. బ్రహ్మదేవుడు శివుడికి తండ్రా? ఈ కథని నిజమని నమ్మేవాళ్లు కూడా చాలామందే ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడి పుత్రుడిగా ఎలా మారాడో విష్ణు పురాణంలో ఉంది, తెలుసుకుందాం. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయి ఉన్నప్పుడు విష్ణుమూర్తి మినహా ఇంకే ప్రాణి ఈ లోకంలో జీవించి లేదు. అప్పుడు విష్ణు ఒక్కడే తన శేషతల్పంపై తేలియాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణువు బ్రహ్మ ఈ విశ్వం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడే శివుడి ప్రస్తావన వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు. దీంతో శివుడు అలిగాడు. విష్ణువు శివుడికి దివ్యదృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుడి గురించి గుర్తు చేశాడు.
ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన తప్పు గుర్తించాడు. శివుణ్ణి క్షమాపణ కోరాడు. తన తప్పును సరిచేసుకోవడానికి తన కొడుకు రూపంలో పుడతానని ఆశీర్వదిస్తాడు. దీంతో శివుడు బ్రహ్మదేవుడి కోరికను మన్నించి అతని కొడుగ్గా పుట్టేందుకు ఆశీర్వదిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడు అవసరమయ్యాడు. అప్పుడే అతడికి శివుని ఆశీర్వాదం గుర్తుకొచ్చింది. బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షం అవుతాడు. అది శివుడి బాల్యరూపం. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడు ఏడుపు వినగానే ఎందుకేడుస్తున్నావని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తనకి ఏ పేరు లేదని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి రుద్ర అనే పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తరువాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మదేవుడు వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు మౌనంగా ఉండడు. శివుడు ఏడుపు ఆపేందుకు బ్రహ్మదేవుడు శివుడికి 108 పేర్లు పెడతాడు. రుద్రుడు, శర్వుడు, భావ్, ఉగ్ర్, భీమ్, పశుపతి, ఈశాన్, మహదేవ లాంటి పేర్లున్నాయి. శివపురాణం ప్రకారం ఈ పేర్లన్నీ భూమి మీద రాసి పెట్టారు. దీని తర్వాత శ్రీమతి మహాదేవి పురాణం గురించి చెప్పుకోవాలి. ఈ పురాణంలో శివుడి తల్లి తండ్రి గురించి చెప్పడం జరిగింది. ఒకసారి నారదుడు తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి అడిగాడట, సృష్టి నిర్మాణం ఎవరు చేశారు అని, సృష్టికి కారణమైన మీ ముగ్గురి తల్లిదండ్రులు ఎవరు అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ ముగ్గురి దేవతల పుట్టుక గురించి చెప్పుకొచ్చాడు. దేవి దుర్గా శివస్వరూపుడైన బ్రహ్మల ద్వారా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పుట్టుక జరిగింది. అందుకే దుర్గాదేవి మా ముగ్గురికి తల్లి అని చెప్పాడు. సదాశివుడు మా తండ్రి అని చెప్తాడు. బ్రహ్మ విష్ణు మధ్య జరిగిన వాగ్వాదం కూడా ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఆ కథలో వీరిద్దరి మధ్య ఘర్షణ జరుగుతుంది. ఈ సృష్టికి నేనే కారణమని బ్రహ్మదేవుడంటే, నేనే మీ తండ్రిని, ఎందుకంటే మీరు నా నాభి నుంచి పుట్టారు అంటాడు. నెమ్మదిగా వీరిద్దరి మధ్య వాగ్వాదం పెరిగి పెద్దదవుతుంది. వీళ్ళిద్దరి చర్చ విని సదాశివుడు అక్కడికి చేరుకుంటాడు. నేనే రెండు పనులు అప్పచెప్పి మీ ఇద్దరిని ఇక్కడకు రప్పించాను. నాకు పంచముఖాలున్నాయి. మొదటి ముఖం నుంచి ఆకారం, రెండో ముఖం నుంచి ఊకారం, మూడో ముఖం నుంచి ముకారం, నాలుగో ముఖం నుంచి బిందు, ఐదో ముఖం నుంచి నాదం జనిస్తుంది. ఈ 5 అక్షరాలను ఒకచోట చేర్చి చూస్తే ఓంకారం అవుతుంది. ఈ రోజుకి మనమంతా ఓంకారాన్ని శివుడి మూలమంత్రంగా జపిస్తాం. ఈ మాటలు విన్నాక శివుడి కన్నా గొప్పవాళ్లు ఈ సృష్టిలో ఎవ్వరూ లేరని అర్థం చేసుకుంటారు. వెంటనే శివుడికి ప్రణామాలు తెలియజేస్తారు. ఎన్ని విషయాలు తెలుసుకున్నాక శివుడికి విద్యాబోధన చేసిన వారు ఎవరో తెలిసిందా? శివుడే ఈ విశ్వానికి స్వయం గురువుగా నమ్ముతారు. స్వయంగా గురు శిష్యుల మధ్య సంబంధాలకు పునాది వేశాడు. శివుడు, బ్రహ్మదేవుడు ఈ లోకానికి మొదటి గురువులు. బ్రహ్మదేవుడు తన మానసపుత్రులకు విద్యాభ్యాసం చేయిస్తే శివుడు తన జ్ఞానాన్ని కేవలం 7 శిష్యులకు మాత్రమే అందించాడు. వాళ్లనే మనం సప్త ఋషులు అంటాం. మరి ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.